సీనియర్ సిటిజన్లకు మరో శుభవార్త అయితే అందించింది రాష్ట్ర ప్రభుత్వం. ఆ బస్సుల్లో ప్రయాణం చేసే వారందరికీ కూడా ఇరవై ఐదు శాతం వరకు రాయితీనైతే ఇస్తూ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ బస్సుల్లో నడిచే వృద్ధులకు రెస్పెక్ట్తో పాటు ఈ రాయితీనివ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులను జారీ చేసింది. సీనియర్ సిటిజన్లు అంటే అరవై సంవత్సరాలు పైబడిన వారందరికీ కూడా ఆర్టీసీ బస్సుల్లో మనకి ఇరవై ఐదు శాతం వరకు టికెట్పై కన్సెషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే రాయితీ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. ముఖ్యంగా APSRTC అయితే మనకి దీనికి సంబంధించి గెజెట్ నోటిఫికేషన్ కూడా విడుదల చేయడం జరిగింది. ఇదంతా కూడా మనకి పదమూడవ తారీఖునే ఈ నోటిఫికేషన్ అనేది కూడా నోటీస్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. సో దీంట్లో ముఖ్యంగా చూస్తే సబ్జెక్ట్ వచ్చేసరికి ఇరవై ఐదు పర్సెంట్ కన్సెషన్ అనేది ఎలిజిబుల్ సీనియర్ సిటిజన్స్కి అయితే ఇవ్వాలని ఈ ఇన్స్ట్రక్షన్స్ అయితే జారీ చేశారు. దానికి సంబంధించిన జీవో అనేది ఉండడం జరిగింది. సో వృద్ధులు అరవై సంవత్సరాలు పైబడిన వారు ఎవరైనా కానీ APSRTC బస్సులో ప్రయాణం చేస్తూ ఉంటే సో వాళ్ళు తప్పనిసరిగా ఈ పొందుపరిచిన ఆరు కార్డుల్లో ఏదైనా కానీ ఒకటి మీ దగ్గర అయితే ఉండవలసి ఉంటుంది. అప్పుడే మీకు ఈ ఇరవై ఐదు శాతం కన్సెషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఆధార్ కార్డు కానీ, సీనియర్ సిటిజన్ ఐడి కానీ, పాన్ కార్డు కానీ, voter I D, passport, ration card ఈ ఆరిట్లో ఏదో ఒకటి ఉన్నా కానీ మీకు టికెట్పై ఇరవై ఐదు శాతం రాయితీ అనేది ఇవ్వడం జరుగుతుందంటూ మనకి ఇక్కడైతే డిపార్ట్మెంట్ వారు నోట్ అయితే చేశారనమాట. APSRTC బస్సుల్లో ప్రభుత్వ ఉద్యోగులు, వృద్ధులు, వికలాంగులకు టికెట్లపై రాయితీ వస్తుంది. తాజాగా వృద్ధులకు ఆర్టీసీ బస్సుల్లో రాయితీపై సిబ్బంది APSRTC కీలక మార్గదర్శకాలను జారీ చేసింది. వివిధ ప్రాంతాల నుంచి ఆర్టీసీలో వస్తున్న ఫిర్యాదులతో మరోసారి ఆదేశాలు జారీ చేసింది. అరవై సంవత్సరాలు నిండిన వృద్ధులకు అన్ని బస్సుల్లోనూ రాయితీ ఇవ్వాలని స్పష్టం చేసింది. టికెట్ ధరలో వృద్ధులకు ఇరవై ఐదు శాతం రాయితీ ఇవ్వాలని APSRTC వారు తమ వయస్సు నిర్ధారణకు ఆరు ప్రభుత్వ గుర్తింపు కార్డులు ఏదో ఒకటి చూపాలని తెలిపింది. ఇక కార్డు చూపించి బస్సులో టికెట్లపై రాయితీ తీసుకోవచ్చని పేర్కొనింది. వృద్ధుల పట్ల సిబ్బంది జాగ్రత్తగా వ్యవహరించాలని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే సూచించిందనమాట. సీనియర్ సిటిజన్లకైతే టికెట్ల రాయితీ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది.